క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులందరికీ ఈ ఉదయకాలము శుభములు, వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. అపొస్తలుడైన పౌలు గారు తిమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 15, 16 వచనాలు. శ్రీమంతుడును అద్వితీయుడునగు సర్వాధిపతి యుక్తకాలములయందు ఆ ప్రత్యక్షతను కనపరచును. ఆ సర్వాధిపతి రాజులకు రాజును ప్రభువులకు ప్రభువునై ఉన్నాడు. సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వం గలవాడై ఉన్నాడు. మనుష్యులలో ఎవడును ఆయనను చూడలేదు, ఎవడును చూడనేరడు. ఆయనకు ఘనతయు శాశ్వతమైన ప్రభావమును కలిగియుండును గాక. ఆమేన్. ప్రియా సహోదరి సహోదరులారా, చదువుకున్నటువంటి రెండు లేఖన భాగాలలో అనేకమైన సత్యములను పరిశుద్ధాత్మ దేవుడు పౌలు గారి ద్వారా వ్రాయించి ఉన్నాడు. అయితే మనం ఆరాధించే దేవుడు శ్రీమంతుడు. సహజంగా అందరూ అంటారు, ఆమెకేందయ్యో ఆయనకేందయ్యో శ్రీమంతుడు అని మనల్ని పొగుడుతూ ఉంటారు. వాస్తవానికి మనం ఆరాధించేటువంటి దేవుడు శ్రీమంతుడు అనగా ఏమి తక్కువ కానివాడు. సర్వము అధికారముతోటి ఆయన ఈ లోకాన్ని పరిపాలిస్తున్న దేవుడు. అందుకని ఇక్కడ సర్వాధిపతి అనేటువంటి మాట రెండుసార్లు మనకు కనబడుతూ ఉన్నది. అయితే ఈయన ప్రభువులకు ప్రభువునై ఉన్నాడు, రాజులకు రాజై ఉన్నాడు అనేది గుర్తుపెట్టుకోవాలి. తర్వాత విషయం ఏంటంటే, సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వం గలవాడై ఉన్నాడు. మనము చాలాసార్లు ఆలోచన లేకుండా కొన్ని ప్రశ్నలు వేస్తాం. మనతోటి వాళ్ళు కూడా మనకు ప్రశ్నలు వేస్తారు. దేవుడు లేడు అంటారు, ఉన్నాడని మనం అంటాం, ఉంటే చూపించు అంటారు వాళ్ళు. అప్పుడు ఈ సమాధానం మనం చెప్పాలి. ఏమనుంది ఇక్కడ? సమీపింపరాని తేజస్సులో అమరత్వం గలవాడై ఉన్నాడు. మనుషులలో ఎవడునూ ఆయనను చూడలేదు, ఎవడును చూడనేరడు. ఆయనకు ఘనతయు శాశ్వతమైన ప్రభావమును కలిగి ఉండును గాక. కాబట్టి ఆయనను చూడాలంటే మనము పరిశుద్ధమైన హృదయం కలిగిన వారముగా ఉండాలి. హృదయశుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూస్తారని బైబిల్ చెప్తుంది. కాబట్టి పరిశుద్ధంగా జీవించుదాం, ఆయనకు నిరంతరము స్తోత్రము ఘనత మహిమ చెల్లించుదాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు దయచేసి.